సంఖ్యాకాండము తొమ్మిదో అధ్యాయము ఐగుప్తు దేశములో నుండి వారు వచ్చిన తరువాత రెండవ సంవత్సరము మొదటి నెలలో ఇహోవా సీనాయి అరణ్యమందు మోషేకు ఈలాగు సెలవిచ్చెను పస్కా పస్కాపండుగను దాని నియామక కాలమందు ఆచరింపవలెను దాని నియామక కాలమున అనగా ఈ నెల పదునాలుగవ దినమున సాయంకాలమందు దానిని ఆచరింపవలెను దాని కట్టడలన్నిటిని బట్టి దాని విధులన్నిటిని బట్టి మీరు దానిని ఆచరింపవలెను కాబట్టి మోషే పస్కా పండుగను ఆచరింపవలెనని ఇస్రాయలీయులతో చెప్పగా వారు సీనాయి అరణ్యమందు మొదటి నెల పదునాలుగవ దినమున సాయంకాలమందు పస్కా పండుగ సామగ్రిని సిద్ధపరచుకునిరి యహోవా మోషేకు ఆజ్ఞాపించిన సమస్తమును ఇస్రాయలీయులు అతడు చెప్పినట్లే చేసిరి కొందరు నరసవమును ముట్టుటవలన అపవిత్రులై ఆ దినమున పండుగను ఆచరింపలేకపోయిరి వారు ఆ దినమున మోషే హరోనుల ఎదుటికి వచ్చి మోషేతో నరసవమును ముట్టుటవలన అపవిత్రులమై తిమి యహోవా అర్పణమును దాని నియామక కాలమున ఇస్రాయలీయుల మధ్యను అర్పింపకుండునట్లు ఎలా అడ్డగింపబడితిమని అడుగగా మోషే నిలువుడి మీ విషయములో యెహోవా ఏమి సెలవిచ్చునో నేను తెలిసికొందునని వారితో అనెను అప్పుడు యహోవా మోషేకు ఈలాగు సెలవియచ్చెను నీవు ఇస్రాయేలీయులతో ఇట్లనుము మీలోగాని మీ వంశములలోగాని ఒకడు శవమును ముట్టుటవలన అపవిత్రుడైనను దూరప్రయాణము చేయుచుండినను అతడు యహోవా పండుగను ఆచరింపవలెను వారు రెండవ నెల పదునాలుగవ దినమున సాయంకాలమున దానిని ఆచరించి పొంగని వాటితోను చేదు ఆకుకూరలతోనూ దానిని తినవలెను వారు మరునాటి వరకు దానిలో కొంచెం మైనను దానిలోనిది ఒక్క ఎముక నైనను విరువవలదు పస్కా పండుగ విషయమైన కట్టడలన్నిటిని బట్టి వారు దానిని ఆచరింపవలెను ప్రయాణములో ఉండని పవిత్రుడు పస్కాను ఆచరించుట మానిన ఎడల ఆ మనుష్యుడు తన జనులలో నుండి కొట్టివేయబడును అతడు యహోవా అర్పణమును దాని నియామక కాలమున అర్పింపలేదు గనుక ఆ మనుష్యుడు తన పాపమును తానే భరింపవలెను మీలో నివసించు పరదేశి యహోవా పస్కాను ఆచరింపగోరునప్పుడు అతడు పస్కా చొప్పున దాని విధిని బట్టియే దానిని చేయవలెను పరదేశికిని మీ దేశములో పుట్టినవానికిని మీకును ఒకటే కట్టడ ఉండవలెను వారు మందిరమును నిలువబెట్టిన దినమున మేఘము సాక్ష్యపు గుడారములోని మందిరమును కమ్మిను సాయంకాలము మొదలుకుని ఉదయము వరకు అగ్ని వంటి ఆకారము మీద నుండెను నిత్యమును అలాగే జరిగెను మేఘము మందిరమును కమ్మెను రాత్రియందు అగ్నివంటి ఆకారము కనబడెను ఆ మేఘము బుడారము మీద నుండి పైకెత్తబడునప్పుడు ఇస్రాయేలీయులు ప్రయాణమై సాగిరి ఆ మేఘము ఎక్కడ నిలిచెనో అక్కడనే ఇస్రాయేలీయులు తమ బుడారములను వేసికునిరి యహోవా నోటి మార్చొప్పున ఇస్రాయలీయులు ప్రయా నమైసాగిరి యహోవా నోటిమార్చొప్పున వారు తమ బుడారములను వేసికునిరి ఆ మేఘము మందిరము మీద నిలిచియుండిన దినములన్నీయు వారు నిలిచిరి ఆ మేఘము బహుదినములు మీద నిలిచిన ఎడల ఇస్రాయేలీయులు ఎహోవా విధిననుసరించి ప్రయాణము చేయకుండిరి మేఘము కొన్ని దినములు మందిరము మీద నిలిచిన ఎడల వారును నిలిచిరి యహోవా నోటిమాట చొప్పుననే నిలిచిరి యహోవా నోటిమాట చొప్పుననే ప్రయాణము చేసిరి అలాగే మేఘము సాయంకాలము మొదలుకొని ఉదయము వరకు నిలిచిన ఎడల ఉదయమందు ఆ మేఘము పైకెత్తబడగానే వారు ప్రయాణము చేసిరి పగలేమి రాత్రియేమి ఆ మేఘము పైకెత్తబడినప్పుడే వారు ప్రయాణము చేసిరి ఆ మేఘము రెండు దినములుగాని ఒక నెలగాని ఏడాదిగాని మందిరము మందిరముమీద నిలిచిన ఎడల ఇస్రాయేలీయులు ప్రయాణము చేయక తమ గుడారములలో నిలిచిరి అది ఎత్తబడినప్పుడు వారు ప్రయాణము చేసిరి యహోవా మార్చొప్పున వారు తమ గుడారములను వేసుకొనిరి యహోవా మార్చొప్పున వారు ప్రయాణము చేసిరి మోషీ ద్వారా యహోవా చెప్పిన మాటను బట్టి యహోవా ఆజ్ఞననుసరించి నడిచిరి